బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఒకసారి దైవ ప్రవక్త హజ్రత్ ఈసా అలైహిస్సలాం ఒక శిష్యుణ్ణి వెంట పెట్టుకుని ప్రయాణమయ్యారు. ఇద్దరూ కలిసి నడక ప్రారంభించారు. గమ్యం చాలా దూరంలో ఉంది. అలా నడుస్తూ నడుస్తూ వెళ్ళసాగారు. దారిలో వారి దగ్గర ఉన్న ఆహార పదార్థాలు అయిపోయాయి. వారికి ఆకలి వేయడం మొదలైంది. అప్పుడు హజరత్ ఈసా అలైహిస్సలాం ఆ శిష్యుడితో, నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి అని ప్రశ్నించారు. తన దగ్గర రెండు దిర్హములు ఉన్నాయని చెప్పాడు ఆ శిష్యుడు. హజరత్ ఈసా అలైహిస్సలాం తన దగ్గర ఉన్న ఒక దిర్హమును అతనికి ఇచ్చి సమీపంలోని గ్రామానికి వెళ్ళి తినడానికి ఏదైనా తీసుకురమ్మని చెప్పారు. ఆ శిష్యుడు సమీపంలోని గ్రామానికి వెళ్ళాడు. మూడు దిర్హములతో మూడు రొట్టెలు కొని తిరిగి ప్రయాణమయ్యాడు. కొంత దూరం వచ్చాక ఆ శిష్యుడు ఇలా ఆలోచించసాగాడు. తన దగ్గర రెండు దిర్హములు ఉన్నాయి. ఈసా అలైహిస్సలాం దగ్గర ఒక్కటే దిర్హం ఉంది. మూడు రొట్టెల్లో నేను ఒకటి ఎక్స్ట్రా ఎందుకు తినకూడదు? ఇలా ఆలోచించిన ఆ శిష్యుడు ఒక రొట్టెని తినేసి ఈసా అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళాడు. మూడు దిర్హములకు రెండే రొట్టెలు వచ్చాయని ఆయనతో అబద్ధం చెప్పాడు. శిష్యుడు దుర్బుద్ధి ఈసా అలైహిస్సలాంకు అర్థమైంది. అయినా ఆయన ఏమీ అనలేదు. చెరొక రొట్టె తిని మళ్ళీ ప్రయాణం ప్రారంభించారు. కొద్ది దూరం నడిచిన తర్వాత వారి దారికి ఒక నది అడ్డుగా వచ్చింది. అప్పుడు శిష్యుడు ఈసా అలైహిస్సలాంతో, ఈ నదిని ఎలా దాటుతాం? మన దగ్గర నావ కూడా లేదు అని అన్నాడు. అప్పుడు ఈసా అలైహిస్సలాం అతనితో, నా వెనకే నడుచుకుంటూ రా అని చెప్పి నీటిపై నడుస్తూ నదిని దాటారు. ఆ శిష్యుడు కూడా ఈసా అలైహిస్సలాం వెనక నడుస్తూ నదిని దాటాడు. ఈసా అలైహిస్సలాం చూపిన మహత్యం చూసి శిష్యుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఈసా అలైహిస్సలాం అతనితో, ఆ మూడో రొట్టె తిన్నది ఎవరు అని అడిగాడు. ఇది విని శిష్యుడు షాక్ అయ్యాడు. వెంటనే తేరుకుని మూడు దిర్హములకు రెండు రొట్టెలు మాత్రమే వచ్చాయంటూ మళ్ళీ అబద్ధం చెప్పాడు. అయినా కూడా ఈసా అలైహిస్సలాం ఏమీ మాట్లాడలేదు. అతన్ని తీసుకుని ముందుకు నడిచారు. కొద్ది దూరం నడిచిన తర్వాత ఇద్దరికీ మళ్ళీ ఆకలి వేయడం మొదలైంది. అప్పుడు ఈసా అలైహిస్సలాం తమకు సమీపంలో సంచరిస్తున్న జింకల గుంపును చూశారు. దాంట్లోంచి ఒక జింకను రమ్మని పిలిచారు. ఆ జింక చెంగు చెంగున ఎగురుకుంటూ ఆయన దగ్గరకు వచ్చింది.
వచ్చిన ఆ జింకను హజ్రత్ ఈసా అలైహిస్సలాం జిబహా చేశారు. దాని మాంసాన్ని ఇద్దరూ కడుపు నిండా తిన్నారు. తర్వాత జింక ఎముకలను ఒక చోట చేర్చి విశ్వప్రభు అల్లాహను ప్రార్థించారు. ఆ జింక ఎముకల్లో అల్లాహ తిరిగి ప్రాణం పోశాడు. ఆ జింక రివ్వున ఎగురుకుంటూ మందలో కలిసిపోయింది. ఈ మహత్యం చూసిన ఆ శిష్యుడు మళ్ళీ షాక్ అయ్యాడు. ఈసారి కూడా మూడో రొట్టెని తిన్నది ఎవరని హజరత్ ఈసా అలైహిస్సలాం అతడిని ప్రశ్నించారు. మూడోసారి కూడా ఆ శిష్యుడు తాను తినలేదంటూ అసత్యం పలికాడు. ఈ సమాధానం విని ఈసా అలైహిస్సలాం మరేం మాట్లాడకుండా ముందుకు కదిలారు. దారిలో ఈసారి వారికి మూడు బంగారు ఇటుకలు కనిపించాయి. వాటిని చూడగానే హజరత్ ఈసా అలైహిస్సలాంతో ఆ శిష్యుడు, మహాశయ, ఈ మూడు ఇటుకల్లో ఒకటి నాది, ఒకటి మీది, మరి మూడో ఇటుక ఎవరిది అని అడిగాడు. మూడో బంగారు ఇటుక మూడో రొట్టె తిన్నవాడిది అని అన్నారు ఈసా అలైహిస్సలాం. అది వినగానే మూడో రొట్టె తిన్నది తానేనని ఆ శిష్యుడు నిజం ఒప్పుకున్నాడు. శిష్యుడి దుర్బుద్ధి చూసిన హజరత్ ఈసా అలైహిస్సలాం అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోగానే ఆ శిష్యుడు మరింత ఆనందించాడు. మూడు బంగారు ఇటుకలు తనవేనని సంబరపడ్డాడు. వాటిని తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఇంతలో ఎక్కడి నుంచో ఇద్దరు దొంగలు ఊడిపడ్డారు. అతన్ని చంపేసి బంగారు ఇటుకలు దోచుకెళదామని భావించి ఆ శిష్యుణ్ణి కొట్టడం ప్రారంభించారు. అప్పుడు ఆ శిష్యుడు వాళ్లతో, బాబు ఆగండి, ఇక్కడ మూడు బంగారు ఇటుకలు ఉన్నాయి. ఒకరినొకరు చంపుకోవడం ఎందుకు? ముగ్గురం సమానంగా పంచుకుందాం అని అన్నాడు. ఈ ప్రతిపాదనను ఆ ఇద్దరు దొంగలు అంగీకరించారు. ఈలోగా ముగ్గురికి ఆకలి వేయడం మొదలైంది. ఇద్దరు దొంగల్లో ఒకడు ఏదైనా తీసుకువస్తానని వెళ్ళాడు. అతను వెళ్ళగానే మిగిలిన ఇద్దరికి బుద్ధి మారిపోయింది. భోజనం తేవడానికి వెళ్ళిన అతన్ని రాగానే చంపేద్దాం, మూడు ఇటుకలు సమానంగా పంచుకుందాం అని ఇద్దరూ కలిసి ఒప్పందం చేసుకున్నారు. అటు భోజనం కోసం వెళ్ళిన ఆ దొంగలో కూడా దురాశ పుట్టింది. భోజనంలో విషం కలిపితే అది తిని ఇద్దరూ చనిపోతారు. అప్పుడు మొత్తం బంగారు ఇటుకలను తానే తీసుకోవచ్చు అని పన్నాగం పన్నాడు. ఆ ఇద్దరిని చంపే ఉద్దేశంతో భోజనంలో విషం కలిపి తెచ్చాడు. భోజనం తేవడానికి వెళ్ళినవాడు రాగానే ఆ ఇద్దరూ అతని మీద కర్రలతో దాడి చేసి చంపేశారు. తర్వాత ముసిముసి నవ్వులతో కడుపు నిండా భోజనం తిన్నారు. అందులో విషం ఉందన్న సంగతి తెలియని ఆ ఇద్దరు దుర్మార్గులు దానిని తినగానే గిలగిలా కొట్టుకుని ప్రాణాలు వదిలారు.